అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. నేను ఈరోజు క్యాలీఫ్లవర్ టమాటా వండుతున్నానండి. ఇలా మనం ప్యాన్ పెట్టేసుకొని ఆనియన్స్ దూరగా వేగినవి తర్వాత ఇలా క్యాలీఫ్లవర్ చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. చూద్దామండి ఒకసారి. క్యాలీఫ్లవర్ వావ్, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న టమాటా, వన్ టీ స్పూన్ కారం పొడి, half teaspoon salt, one tea spoon ధనియా పొడి, ఇవన్నీ మంచిగా కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. మూత పెట్టేసి ఒక టూ ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఒకసారి చూద్దామండి. వావ్, చక్కగా ఉడికిపోయింది క్యాలీఫ్లవర్ టమాటా. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. ఇంతేనండి, చాలా ఈజీ. ఇందులో వాటర్ పోయొద్దు, వాటర్ పోస్తే మనకు టేస్ట్ మారిపోతుంది. చివరిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. క్యాలీఫ్లవర్ టమాటా రెడీ. చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. Thank you.